Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
విశాఖలో విషాదకరమైన ఘటన జరిగింది. నిజానికి కొన్ని చోట్ల ఉద్దేశపూర్వకంగా హత్యలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ ఘటన వింటే చాలా బాధేస్తోంది. అనుకోకుండా భార్యాభర్తల మధ్య జరిగినటువంటి చిన్నపాటి తగాదాలో భార్య మృతి చెందటంతో ఇప్పుడు ఆ భర్త జైలు పాలయ్యాడు. ఇద్దరు చిన్న పిల్లలు అనాథలుగా మిగిలిపోయినటువంటి పరిస్థితి నేపథ్యంలోనే వీళ్ళంతా Dancers అసోసియేషన్, మేము అసోసియేషన్ అనే కన్నా మాదంతా ఒక కుటుంబం అని చెప్తున్నారు. అబ్బాయి డాన్సరే బంగారు రాజు, అమ్మాయి కూడా రమాదేవి. ఇద్దరు ఈవెంట్స్ లో డాన్స్ చేస్తూ ఉంటారు. ఇద్దరు Dancers ఇష్టపడి 10 ఏళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. వాళ్ళిద్దరికి ఇద్దరు చిన్న పిల్లలు కూడా ఉన్నారు. అయితే గత కొన్ని రోజులుగా వాళ్ళిద్దరి మధ్య కూడా ఫైనాన్షియల్ కి సంబంధించి చిన్న చిన్న ఇష్యూస్ రేజ్ అయ్యాయి. ఆ తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇద్దరు ఎందుకు మనిద్దరం ఇష్యూస్ ని షార్ట్ అవుట్ చేసుకుందాం, ఇలా మనం విడిపోవడం, అలా ఇద్దరి మధ్య గ్యాప్ క్రియేట్ అవడం కరెక్ట్ కాదు అని తగాదా నేపథ్యంలోనే ఆ అబ్బాయి అమ్మాయిని ఇలా తోయటం వల్ల వెనకాతలు ఉన్నటువంటి కరెంటు పోలికి తన తల తగిలి తీవ్రంగా గాయపడి గత కొన్ని రోజులుగా అమ్మాయి ట్రీట్మెంట్ తీసుకుంటూ నిన్న ఆ అమ్మాయి చనిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఆ డాన్సర్ బంగారాజును కూడా అదుపులోనికి తీసుకున్నారు. బట్ ఇప్పుడు Dancers అందరూ కూడా అసోసియేషన్ గా ఫామ్ అయి మీడియా ద్వారా పోలీసులకి, న్యాయస్థానానికి ఒక అప్పీల్ చేస్తున్నారు. ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉంది కాబట్టే పెళ్లి చేసుకున్నారు, పిల్లల్ని కన్నారు, ఇద్దరు కలిసి ట్రావెల్ అవుతున్నారు. కానీ ప్రతి భార్య భర్త మధ్య చిన్న చిన్న విషయాలు అయితే నడుస్తూ ఉంటాయి. ఈ క్రమంలో వాళ్ళిద్దరి మధ్య జరిగిన చిన్నపాటి తగాదా అనుకోకుండా ఒక ప్రమాదంగా మారి తను ప్రాణాలు కోల్పోయింది. ఇప్పుడు అబ్బాయిని పోలీసులు అదుపులోనికి తీసుకోవడం వల్ల పిల్లలిద్దరూ అనాథలైపోతున్నారు. ఆ పిల్లలిద్దరికి ఫైనాన్షియల్ గా మేము సపోర్ట్ చేయడానికి ఎప్పుడూ రెడీగా ఉంటాం. కాకపోతే తల్లి తండ్రి ప్రేమ అయితే మేము ఇవ్వలేం కాబట్టి తండ్రి ప్రేమనైతే దూరం చేయకుండా, ఒకవేళ ఆ తండ్రి ఎవరైతే ఇప్పుడు ఆ భార్య మృతికి కారణమైనటువంటి భర్త ఉద్దేశపూర్వకంగా చేయలేదు కాబట్టే తనకి పడే శిక్షను తగ్గించి పిల్లలకి ఆ తండ్రి ప్రేమను మాత్రం దూరం చేయొద్దు, దగ్గర చేయండి అంటూ పోలీసులు వీరంతా వేడుకుంటున్నారు.
అబ్బాయి చాలా మంచోడండి.
ఒక్కసారి ఏం జరిగిందో కూడా అడిగి తెలుసుకుందాం.
వాళ్ళు మంచి Dancers అండి. వైజాగ్ లో ప్రతి టీం కి బాగా సపోర్ట్ చేస్తారు. నెక్స్ట్ ఇద్దరు కలిసి వస్తారు, ఇద్దరు కలిసి వెళ్తారు. అబ్బాయి అయితే చాలా మంచోడు. ఏదో చిన్న చిన్న గొడవలు అవేవని విన్నాను కానీ ఎప్పుడు మేము గొడవలు పడడం కూడా చూడలేదు, కానీ తను అసలు ఇలా కొడతాడు అనుకోలేదు. అమ్మాయి అలాగ అయిపోద్ది కానీ వస్తుందని మేము అనుకున్నామండి. హాస్పిటల్కి వచ్చాం 2 డేస్ ముందు, బ్రతుకుతుందని అని అనుకున్నాం. కానీ అమ్మాయి బ్రతకలేదు. కానీ చిన్న పిల్లలండి, చిన్న పిల్లల మాటలు రావాలి సరే, అమ్మ కూడా తెలియదు, చిన్నోడు కాదు.
రేపు పొద్దున్న అమ్మని ఎవరిని పిలుస్తాడు, నాన్న లేడు, నాన్న జైలుకి వెళ్ళిపోతున్నాడు, నాన్న ప్లీజ్ అండి, తనకి ఏదో మీరందరూ దయించి ఆడు కూడా ఎక్కువ సిక్స్ కూడా వేయొద్దండి. చాలా మంచి అబ్బాయి అండి రాజు కూడా, వాళ్ళ మాస్టర్ ధనరాజు. అసలు బాబోయ్, ఆ అమ్మాయి మెయిన్లీ టీమ్కి అమ్మాయి పునాది, టీమ్కి అమ్మాయి లీడింగ్.
ఎందుకు ఇద్దరి మధ్య గొడవలు జరుగుతాయి?
అసలు గొడవలంటే మామూలుగా చిన్న చిన్నగా ఫైనాన్స్ ఏదో డబ్బుల విషయం డ్యూటీకి వెళ్ళమని ఉంటది, ఈ డాన్స్కి వస్తానంటాడు, ఇంకా ఆ విషయాలే కానీ ఇంకేం కాదు. స్టేజ్ దగ్గర
ఆ అమ్మాయి కూడా డాన్సరే కదా, డాన్స్ లో ఉండడం, అబ్బాయి కూడా డాన్సర్ గా ఉండడం ఇష్టం లేదా?
అంటే నార్మల్ టైంలోని డ్యూటీకి వెళ్ళమని ఎప్పుడు చెప్తూ ఉంటది, తనేమో డాన్స్కే వెళ్తూ ఉంటాడు. ఇంకా ఆ విషయంగా అనొచ్చు, డబ్బులు తెలుసు కదండి, ఇంట్లో పిల్లలు ఉన్న తర్వాత ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో, డబ్బుల కోసం ఇష్యూస్ వస్తాయి. అంతకుమించి వాళ్ళకి ఏం గొడవలు లేవంటే ఇద్దరు మంచి అన్యోన్యంగా ఉంటారండి. మాకు తెలిసిన దంపతులు అయితే వాళ్ళిద్దరు చాలా ఇష్టం.
ఎన్నేళ్ల నుంచి మీకు ఐడియా ఉంది వాళ్ళిద్దరు?
అంటే అమ్మాయి 16-15 ఇయర్స్ నుంచి ధనరాజు అనే మాస్టర్ దగ్గర నేర్చుకుంది, చిన్ని ధనరాజు వాళ్ళ దగ్గర నేర్చుకుంది, వాళ్ళ దగ్గరే ఉంది. కొన్ని రోజులు బయటకు వచ్చినా మళ్ళీ వాళ్ళతోనే ఉంటుంది. ఇప్పుడు మంచి ఫామ్ లో ఉన్న టీం అండి వాళ్ళు.
ఈ అబ్బాయి
ఆ అబ్బాయి కూడా అక్కడే, ఇద్దరు ఒకే టీంలో మ్యారేజ్ చేసింది వాళ్ళే, పిల్లలు పుట్టి అంతా మాకు ముందే జరిగిందండి. ఇప్పుడు అమ్మాయి లేదంటే మేము అసలు నమ్మలేకపోతున్నాం మేడం. ఆ పిల్లలు కొంచెం ఏదో మీ గవర్నమెంట్ తరపు నుంచి ఏదో మంచి చేస్తారు.
ఇప్పుడు ఈ రోజు వైజాగ్ లో ఉన్న Dancers అందరూ కూడా ఆ చిన్న పిల్లలకి మాటలు రావు కాబట్టి వాళ్ళ తరపున మీరు మాట్లాడుతున్నారు ప్రతినిధులుగా, మాకు నాన్న కావాలి అని చెప్పి. ఏం కోరుతున్నారు పోలీసులు కానీ న్యాయ వ్యవస్థలు కానీ?
మేము ఏం అడుగుతున్నామంటే వాళ్ళిద్దరూ చాలా మంచి Dancers, మంచి అన్యోన్యంగా ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరికి చిన్న చిన్న గొడవల మీద కోపం వచ్చి అలా అయిపోవచ్చు, కానీ కావాలని చేసింది అయితే మాత్రం కాదండి. అబ్బాయి ఏంటో మాకు తెలుసు. ఇప్పుడు అనవసరంగా ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆవిడ లేరు, తిను కూడా లేకపోతే పిల్లలిద్దరు ఎవరి దగ్గర ఉంటారండి? ఎవరైనా 2 రోజులు చూస్తారు, 3 రోజులు చూస్తారు, తర్వాత ఎవరు చూడరండి. శిక్ష కొంచెం పడుతుంది, పడొద్దని చెప్పట్లేదు, పడిన శిక్షను కొంచెం తగ్గిస్తారని, ఆ పిల్లల కోసం ఆలోచిస్తారని మీ అందరికీ చేతులెత్తి అడుగుతున్నామండి. నేను ఇండివిజువల్ యాంకర్ని, ప్రతి టీంకి వెళ్తూ ఉంటాను, కానీ అమ్మాయి అంటే మా అందరికీ ఇష్టం అండి. అమ్మాయి పిలిచే పిలుపు ఎంత బాగుంటది, అమ్మాయి ఎంత మంచిది, ఆ అబ్బాయి చాలా మంచోడు, ఇద్దరు సూపర్ అండి. అసలు ఇద్దరు అంటే మాకు చాలా గౌరవం. అలాంటి వాళ్ళు మా ఫీల్డ్ లో లేరంటే మాకు చాలా బాధగా ఉంది. ఎంతమంది ఆర్టిస్టులు ఉన్నా అందరి ముందు చెప్తున్నాను, అమ్మాయి పిలుపు, అమ్మాయి మైండ్ వేరు, మంచిదండి చాలా. అసలు వాళ్ళిద్దరికి గొడవ కూడా ఇలాగ అవుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదైనా గొడవ అయితే నార్మల్ గా అవుతుంది, కానీ ఎంత లాగా వస్తుంది అనుకోలేదు. రాజుకి తినకి
ఏం జరిగింది ఆ రోజు ఇద్దరి మధ్య డిస్కషన్ లో అమ్మాయికి ఎలా గాయం అయింది?
అది మామూలుగా మాట మాట వచ్చి ఏదో అది మనకు తెలియదు, కొట్టుకున్నారని విన్నాం. కానీ మేము ఇంత అయిన తర్వాత హాస్పిటల్కి వచ్చింది, కొట్టేస్తే ఇంత అయింది అనుకొని వచ్చాం. కానీ చిన్న విషయంకి స్తంభం తగిలిస్తుందంట అనుకోకుండా, అంతే. మరి భార్య భర్తల మధ్య ఏముంటుందో మనకు తెలియదు కదండి. ఎప్పుడు గొడవ ఆడుకునే కూడా వాళ్ళు కాదు, గొడవలు ఆడుకోరు అసలు వాళ్ళు. మాకు తెలిసి ప్రేమగా తింటారు, డాన్స్ చేస్తారు, వెళ్ళిపోతారు. అలాగే మాస్టర్ ధనరాజు గారు ఫస్ట్ నుంచి అమ్మాయిని లీడ్ చేసుకొని వచ్చారు. ఇప్పటికీ తను పడే తన బాధ మేము చూడలేకపోతున్నాం. ఒక ఇంట్లో ఒక అమ్మాయిలా చూసుకున్నారు వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే.
దయచేసి ఏదైనా అయ్యింది, శిక్ష అయితే పడుతుంది, కానీ తగ్గించి తనకి పిల్లల దగ్గరికి పంపిస్తారని మేము కోరుకుంటున్నామండి. అబ్బాయి అయితే చాలా మంచోడు, ఇంతమంది అబద్ధం ఆడరు కదండి.
Dancers అయితే కన్నీళ్లతో పోలీసులను, న్యాయ వ్యవస్థను వేడుకుంటున్నారు. ఇక్కడ ఇద్దరు చిన్నారుల తరపున మేమందరం మాట్లాడుతున్నాము. Dancers అసోసియేషన్ గా కాదు, మాదంతా ఎప్పుడు ఒక కుటుంబమే. ఎవరికి కష్టం వచ్చినా అందరం కూడా వాళ్ళకి సపోర్ట్ గా ఉండడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. ఇక్కడ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా Dancers గా, మంచి Dancers గా, మంచి యాటిట్యూడ్ ఉన్న వాళ్ళగా మా అందరికీ బాగా పరిచయం. ఇద్దరి మధ్య ఇలాంటి విభేదాలు వచ్చి ఉంటాయి అన్నది కూడా మాకు తెలియదు. కాకపోతే పిల్లలు పుట్టిన తర్వాత కొన్ని ఏదైతే ఫైనాన్షియల్ గా కొన్ని స్ట్రగుల్స్ ఉంటాయి, ఖచ్చితంగా వాళ్ళ మెయింటెనెన్స్ కావచ్చు, ఈ విషయంలో ఇద్దరి మధ్య కాస్త డిస్ప్యూట్స్ నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తను అమ్మాయిని తోయటం వల్ల కరెంటు పోలికి తగిలి బలమైన గాయమయ్యే తను చనిపోయింది. కానీ ఉద్దేశపూర్వకంగా తను చంపాలనుకోలేదు. ఎందుకంటే ఎప్పుడు భార్యను ప్రేమిస్తూనే ఉండేవాడు. ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఈవెంట్స్ కి వచ్చి వెళ్తూ ఉండేవారు. ఇదంతా కూడా I witness గా మేము సాక్షులు అని కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా శిక్ష అయితే పడుతుంది, కానీ ఆ శిక్ష కొంచెం దాని యొక్క ఇంటెన్సిటీ తగ్గించి చేస్తే గనక పిల్లలకి తండ్రి ప్రేమ దూరం కాకుండా ఉంటుంది. దయచేసి ఆ కోణంలో మానవతా దృక్పథంలో ఈ కేసుని డీల్ చేసి, ఈ కేసుని టేకప్ చేసి న్యాయం చేయాలి, ఆ ఇద్దరు చిన్నారులకు న్యాయం జరగాలి అని చెప్పి Dancers అసోసియేషన్ సభ్యులంతా కూడా కన్నీళ్లతో వేడుకుంటున్నారు.